ఉమ్మడి ఆదిలాబాద్ ఎమ్మెల్సీ స్థానంతో పాటు మరో 2 ఎమ్మెల్సీ స్థానాలు కూడా కమలం కైవసం చేసుకుంటుందంటున్నారు బీజేపీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి. కాంగ్రెస్ పార్టీ నాయకులకు గ్రాడ్యుయేట్లను ఓట్లు అడిగే హక్కు లేదన్నారు. గత ఎన్నికల్లో నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి, మహిళలకు స్కూటీలు, ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్ కడతామన్న రాహుల్ గాంధీ హామీలు నెరవేర్చాకే ఓట్లు అడగాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ తరపున బరిలో ఉన్న నరేందర్ రెడ్డి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను సీఎం దగ్గర నుంచి ఇప్పించిన తర్వాతే పోటీ చేయాలన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీలో జరిగిన సీన్ ఇక్కడ కూడా రిపీట్ అవుతుందని విమర్శించారు. తెలంగాణ గడ్డపై రెపరెపలాడేది కాషాయ జెండానే అంటున్న రాజిరెడ్డితో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
14 రోజుల్లో జరగనున్నటువంటి గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి ఇప్పటికే నామినేషన్ల పర్వం అయితే ముగిసింది. అధికార ప్రతిపక్ష పార్టీల అభ్యర్థులు అయితే తమ ప్రచార హోరునైతే హోరిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మంచిర్యాల జిల్లాలో బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి గారు పర్యటిస్తున్నారు. ప్రస్తుతానికి మనకు ఆయన అందుబాటులో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, దాదాపుగా గత నెల రోజుల నుంచి కూడా మీరు ఇటు ఉమ్మడి 4 జిల్లాల్లో ప్రచారం చేస్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే ప్రధానంగా గతంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థి జీవన్ రెడ్డి ఉన్నారు. ఉద్యోగుల సమస్యలు తీరలేదు, పట్టభద్రుల సమస్యలు కూడా అలానే పెండింగ్లో ఉన్నాయి. మీరు మీకు ఓటేయాలని ఏ రకంగా అభ్యర్థిస్తున్నారు?
మీరే చెప్తున్నారు జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ క్యాండిడేట్. గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ఉన్నదో, టీఆర్ఎస్ ఉన్నదో, టీఆర్ఎస్ ఉన్నప్పుడు గలం విప్పి ప్రజా సమస్యల మీద గలం విప్పి ఎన్నో సమస్యల మీద పోరాటం చేసిన జీవన్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ రోజన్నా పోరాటం చేసిన దాఖలాలు ఉన్నాయా? ఒకటే ఒకటి మీరు ఒకటే గుర్తుపెట్టుకొని, గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏ గవర్నమెంట్ వ్యక్తి అయినా కానీ వాళ్ళ సమస్యల మీద ఎప్పుడు పోరాటం చేయరు. అందుకోసానికే గవర్నమెంట్ లేకుండా భారతీయ జనతా పార్టీ MLC candidate గెలిపిస్తే మీ పోరాటాలు ఏవైతే ఉన్నాయో, మీ సమస్యలు ఏమన్నా, మీ సమస్యలు భారతీయ జనతా పార్టీ మండల్లో పోరాటం చేసి మీకు ఆ సమస్య కూడా పరిష్కారం అయినంత వరకు మేము పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, నిరుద్యోగ భృతి ఉంది, నిరుద్యోగ భృతి 4000 ఇస్తున్నారు. రాహుల్ గాంధీ గారు పిలిచి చెప్పారు. చెప్పిన తర్వాత ఏమైంది, మీరు 54,000 56,000 ఓటు అమౌంట్ బ్యాంకులో వేసినాక ఓటు అడగాలి. అదేవిధంగా యువ వికాస్ తీసుకోండి, స్కూటీలు ఇస్తున్నారు అమ్మాయిలకు, స్కూటీ ఇచ్చినాక ఓటు అడగాలి. అదేవిధంగా మీరు ఏమన్నారు, మండలికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కడుతున్నారు, ఇన్ని మండలాలు ఉన్నాయి, ఈ ఇంటర్నేషనల్ స్కూల్ కట్టినాక ఓటు అడగాలి. ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో తీసుకో, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరు ఉన్నారు, నరేందర్ రెడ్డి ఉన్నాడు. ఆయన వ్యాపారం ఏంది, విద్యా సంస్థలు. ఆయనకి ఏమున్నాయి, కాలేజీలు ఉన్నాయి. కాలేజీలు ఉన్నప్పుడు అందరు అంటారు కాలేజీలో అమౌంట్ ఇంతవరకు రాలేదంటారు. మరి మీ బాధ్యత తీసుకొని వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన తర్వాతనే ఓటు అడుగు, అప్పటిదాకా అడగనీకి లేదు. ఇప్పుడు నీకు ఇబ్బందులు తెలుసు, నీ కాలేజ్ ఉన్నది, నీకు ఇబ్బందులు తెలుసు, నీకు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదని తెలుసు. ఇంతమంది నీ తోటి విద్యా సంస్థలు ఉన్నాయి, వాళ్ళందరికీ ఫీజు రియంబర్స్మెంట్ సుమారు 7,000 కోట్లు ఉన్నాయి, కొన్ని వేల కాలేజీలు ఉన్నాయి. దాని మీద విద్యార్థుల భవిష్యత్తు ఆధారపడి ఉన్నది. దాని మీద పనిచేసే అధ్యాపకుల మీద భవిష్యత్తు ఆధారపడి ఉన్నది. ఇన్ని ఆధారపడి ఉన్నప్పుడు వాళ్ళకు న్యాయం చేయాలని ఇంత కూడా లేదా? మరి ఆ పార్టీలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గరకు పోయి ముఖ్యమంత్రి గారు అయ్యా ఇది రిలీజ్ చేయండి అని అడుగు. అదేవిధంగా మీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ విషయంలో తీసుకుంటే సరెండర్ వాల్యూ లీవ్స్ వాళ్ళు కూడబెట్టుకొని సరెండర్ లీవ్స్ ఉంటాయి. సరెండర్ లీవ్స్లో ఇంచుమించుగా 1 లక్ష నుంచి 3 లక్షల దాకా ప్రతి ఒక్కరు ఉద్యోగం రావాలి. ఉద్యోగులు ఎవరైతే వచ్చిర్రు అనుకో వాళ్ళకు ఓటేయండి, రానుకు మాకు ఓటేయండి. ఇంకొకటి ఏంటంటే రైతుల విషయంలో తీసుకో, రైతులకు రుణమాఫీ కరెక్ట్ జరిగితే, రైతులకు రైతు బంధు అందరికి వచ్చిందనుకో అడగండి, వచ్చిన వాళ్ళకి ఏమని చెప్తున్నాం, రాని వాళ్ళకి మాకు ఏమని చెప్తున్నాం.
కాంగ్రెస్ అభ్యర్థి కూడా గతంలో ప్రతిపక్షంలో కాంగ్రెస్ అభ్యర్థి ఉన్నాడు, అధికారంలో ఇతర పార్టీ ఉండడం వల్లనే ఇటు పట్టభద్రులై కావచ్చు, లేదనుకుంటే ఉపాధ్యాయులకు సంబంధించిన సమస్యలు తీరలేదు. ఖచ్చితంగా రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ఎమ్మెల్సీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తేనే సమస్యలు సాల్వ్ అవుతాయి అనేసి వారు ప్రచారం చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. ఏ రకంగా భరోసా కల్పిస్తారు మరి దీనిపైన మీరు?
అన్నా నేను ఒకటే మాట్లాడుతున్నా, మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మీకు విద్యా సంస్థలు ఉన్నాయి. విద్యా సంస్థలు ఇప్పుడు మీరు ఇచ్చిన మాట నెరవేర్చండి. తర్వాత గతంలో ఏవైతే ముఖ్యమంత్రి గారు 6 గ్యారంటీలు నా 420 హామీలు ఏవైతే ఇచ్చారో అందులో ఎన్ని నెరవేర్చారో మీరు చూస్తూ ఉన్నారు. ఒకటే ఏంటంటే ఎవరిని అడిగినా చెప్తారు ఫ్రీ బస్ అది ఒకటే, మిగతా గ్యారంటీలు ఏ నెరవేర్చి చెప్పు, మిగతా గ్యారంటీలు ఏ నెరవేర్చి చెప్పు. మీకు ఇంకొకటి ఏంటంటే 11 యూనివర్సిటీలు ఉన్నాయి. 11 యూనివర్సిటీల్లో దానికి ఫండ్ వేయకపోతే 11 యూనివర్సిటీల్లో 70% non teaching teaching staff recruitment చేయలేకపోతే, విద్యా బడ్జెట్లో కేవలం 8% నువ్వు అమౌంట్ పెట్టి నీకు ఈరోజు నీకు విద్యా వ్యవస్థ మీద ఎంత శ్రద్ధ ఉందో బయటపడుతుంది కదా. మరి ఏ విధంగా మీరు చేయగలుగుతారు? పార్టీ ఉన్న తర్వాత 10లో 11 అవుతారు. ఆయన అడిగే ఇప్పుడు 10 మంది ఎమ్మెల్సీలు ఉన్నారు, మరి ఆ ఎమ్మెల్సీలు ఇంతవరకు ఏం అడిగి చేపిస్తురా ఉన్నారా? ఒకటే ఒక్కొక్కటి గుర్తుపెట్టుకో, నేషనల్ పార్టీ ఏదైతే ఉందో మొన్న మేము చెప్పలేము, ఏదైతే భారతదేశంలో అందరికీ ఆమోద్యమైన ఇన్కమ్ ట్యాక్స్ రిలీఫ్ 3 లక్షల నుంచి 12,75,000, అలా బెనిఫిట్ ఎవరికి? గవర్నమెంట్ ఎంప్లాయీస్కు, అధ్యాపకులకు, అదే గవర్నమెంట్ ఎంప్లాయీస్కు, తర్వాత ఉపాధ్యాయులకు, తర్వాత ఏంటంటే అడ్వకేట్లకు, డాక్టర్లకు, వ్యాపారస్తులకు, ఇండస్ట్రియలిస్టు, ఎంతమందికి బెనిఫిట్ అయిందో మీరు ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్కరు ఉద్యోగులు అయితే పెన్షనర్స్ కూడా దానిలో బెనిఫిట్ అయింది. ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల నుంచి 1,50,000 దాకా బెనిఫిట్ అవుతుంది. ఇంత మంచి రిలీఫ్ వచ్చిన తర్వాత కేవలం మీరు ఒకటి చూడండి, చీపురు పార్టీ ఏమైంది? చీపురు కట్ట ఊసిపోయింది, చీపురు అంతా దూరం అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ ఏమైంది? కాంగ్రెస్ ఖతం అయిపోయింది, భూలోకానికి పోయింది. ఇక్కడ ఇచ్చిన హామీలే నెరవేర్చకుండా దీనికన్నా డబ్బులు మీరు ఢిల్లీలో హామీలు ఇచ్చారు, ఏమైంది అది? మీరు ఢిల్లీలో మేము కైవసం చేసుకున్నాం, మహారాష్ట్రలో మేము కైవసం చేసుకున్నాం, 3 అడుగుల దూరంలో ఉన్నాం. 3 అడుగులు ఏంటంటే ఒకటి కర్ణాటక, ఒకటి తెలంగాణ, ఒకటి హిమాచల్ ప్రదేశ్. ఈ 3 అడుగుల దూరంలో మేము ఎట్టి పరిస్థితుల్లో మేము ముందుకు పోతాం.
చూడొచ్చు, ఇటు ఎమ్మెల్సీ అభ్యర్థి అయితే చెప్తున్నది ఒకటే, ఖచ్చితంగా తెలంగాణలో జరగనున్నటువంటి గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీలో మూడింటికి 3 స్థానాలను బీజేపీ పార్టీ చేసుకుంటుంది. కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ ఢిల్లీలో రిపీట్ అయిన సీట్నే రిపీట్ చేస్తాము. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేది కూడా బీజేపీ పార్టీ అని చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, I news, Mancherial జిల్లా నుండి.